మిథున రాశి మృగశిర మూడు నాలుగు, ఆరుద్ర, పునర్వసు ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలలో జన్మించినటువంటి జాతకులు. మృగశిర నక్షత్రం వారికి ఈ యొక్క జనవరి అర్ధపక్షంలో గతంలో ప్రారంభించినటువంటి పనులు అవుతూనే అనిపిస్తూ ఉంటాయి, కానీ ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. చిన్న చిన్న లోపాలు జరగడానికి, లేదంటే మీరు సహజంగా చేసుకునేటటువంటి లోపాల వలన పనులు వాయిదాలు పడడానికి మరియు దగ్గరకు వచ్చి ఆగిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కార్యక్రమాలు చేయాలి అనుకునేటప్పుడు దానిపైన పూర్తి స్థాయి ప్రణాళికలు వేసుకోండి. అలాగే సప్తమ స్థానంలో కుజ భగవానుడు మరియు లగ్నాధిపతి అయినటువంటి బుధుడు, రవి, శుక్రగ్రహాల యొక్క సంచార కారణంగా భార్యాభర్తల మధ్య కొంత అన్యోన్యత లోపించడానికి అవకాశం ఉంటుంది. ఒకరిపై ఒకరికి గౌరవ మర్యాదలు తగ్గుతూ ఉంటాయి. అలానే ఉమ్మడి వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారుల్లో చిన్నపాటి తగాదాలు జరగడానికి అవకాశం ఉంటుంది. శ్రీ మహాగణాధిపతిని ఆరాధన చేయండి. గణపతి యొక్క పదహారు నామాలను ప్రతిదినం పఠించడం నేర్చుకోండి.